సాధారణంగా ఒక సినిమా ఎగ్జిక్యూషన్ ఎలా అవుతుంది? స్క్రిప్ట్ రైటర్ ఒక కథ రాస్తాడు, దాన్ని డైరెక్టర్కి వినిపిస్తాడు. ఇలా కాకుండా కొన్నిసార్లు డైరెక్టరే కథ రాసుకుంటాడు. ఇక producer, music director, script writer, director, cameraman ఇలా అందరూ ఓ చోట కూర్చుంటారు. స్టోరీ లైన్ ని డైరెక్టర్ ఒక్క లైన్లో ప్రొడ్యూసర్కి చెప్పాలని ప్రయత్నిస్తాడు. ఒకవేళ దర్శకుడి దగ్గర మొత్తం స్టోరీ ఉంటే దాన్ని డీటెయిల్గా వివరిస్తాడు. ఆ స్టోరీ గనక ప్రొడ్యూసర్కి నచ్చితే సినిమా పట్టాలెక్కినట్టే. ఇక సినిమాను వేగంగా తీయడం అనేది డైరెక్టర్ చేతిలో ఉంటుంది. అయితే నిర్మాత Dil Raju 3 ఏళ్ల క్రితం టేకప్ చేసిన ఓ మూవీ ఇప్పటికీ రిలీజ్ కావట్లేదు. అలా అని చిన్న హీరో మూవీయా అంటే అది కాదు. ఏళ్లకు ఏళ్ళు టైం తీసుకుని సినిమాలు తీసే జక్కన్న కంటే Dil Raju అండర్లో నడుస్తున్న ఆ సినిమా ఆలస్యం అవుతుండడంతో ఫ్యాన్స్ ఫుల్ కోపంగా ఉన్నారు. ఇది చాలదన్నట్టు Dil Raju మరో మూవీ అనౌన్స్ చేయడం అగ్గిలో ఆజ్యం పోసినట్లయింది. ఆ సినిమా ఏంటో మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. ఎస్, అదే తమిళ Director Shankar దర్శకత్వంలో రాబోతున్న Game Changer. ఈ రాబోతున్న పదం ఇంకో ఏడాది వరకు అనుకోవాలేమో. ప్రజెంట్ సిచ్యువేషన్స్ చూస్తే అలాగే అనిపిస్తున్నాయి. గ్లోబల్ స్టార్ సోలోగా వచ్చి చాలా కాలమైంది. 2022లో RRRలో ఎన్టీఆర్తో కలిసి చెర్రీ మల్టీ స్టారర్లో నటించాడు. తర్వాత శంకర్ డైరెక్షన్లో Dil Raju ప్రొడక్షన్ హౌస్ అయిన ఎస్విసి బ్యానర్లో చెర్రీ చిక్కుకుపోయాడు. సరిగ్గా 3 ఏళ్ల క్రితం మూవీని స్టార్ట్ చేశారు. అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లు మొన్న సంక్రాంతికి రిలీజ్ డేట్ అన్నారు. ఈ మధ్య ఓజీ రిలీజ్ డేట్ ని చరణ్ ఆక్యుపై చేసి సెప్టెంబర్ 27న Game Changer తో రాబోతున్నాడనే వార్తలు నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. అయితే ఈ డేట్ విషయంలో కూడా ఇప్పుడు నీలి మేఘాలు కమ్ముకున్నాయి. ఇలా చెర్రీ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో క్లారిటీ రావట్లేదు. ఇంత పీక్ స్టేజ్ లో నిర్మాత Dil Raju చేసిన ఓ పని గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్ ని తీవ్ర ఆగ్రహానికి గురి చేస్తోంది. ఆయన ప్రకటించిన ఓ నంబర్ని చూస్తే ఫ్యాన్స్ చిర్రెత్తిపోతున్నారు. అదేంటి ఆ నంబర్పై mega power star Ram Charan fans కోపంగా ఉండడం ఏంటి అనుకుంటున్నారా? దానికి ఓ కారణం ఉంది. ఈ మధ్య Dil Raju Vijay Devara Konda హీరోగా రవికిరణ్ కోలా దర్శకత్వంలో ఓ మూవీని అనౌన్స్ చేశాడు. Dil Raju కు చెందిన ఎస్విసి బ్యానర్లో 59వ చిత్రంగా దీన్ని ప్రకటించాడు. అయితే ఇదే బ్యానర్లో 50వ చిత్రంగా Game Changer ని స్టార్ట్ చేశాడు. ఆ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో కూడా క్లారిటీ ఇవ్వకుండా 8 సినిమాలకు ఓకే చెప్పి 59వ చిత్రాన్ని అనౌన్స్ చేయడం ఏంటని చరణ్ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. కానీ pan India movie Game Changer మాత్రం ఆలస్యం చేస్తూనే వస్తున్నారని అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Game Changer ని వీలైనంత త్వరగా రిలీజ్ చేయాలని, రిలీజ్ డేట్ ని త్వరలోనే అనౌన్స్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక పాయింట్ మాట్లాడుకోవాలి. వాస్తవానికి మూవీ రిలీజ్ డేట్ అనేది నిర్మాతల చేతిలో ఉండదు. దర్శకుడు శంకర్ చేతుల్లోనే ఈ సినిమా భవిష్యత్తు ఉంది. ఆయనే ఏది తేల్చడం లేదు. ఓవైపు Game Changer షూటింగ్ చేస్తూనే మరోవైపు భారతీయుడు 2కి సంబంధించి షూటింగ్, రిలీజ్ పనులు వస్తున్నాడు. దీనివల్ల Game Changer చాలా లేట్ అవుతోంది. సెప్టెంబర్లో Game Changer వస్తుందని నమ్మకం పెట్టుకున్న Ram Charan ఫ్యాన్స్ ఆశలు కరిగిపోతున్నాయి. కారణం తాజాగా మూవీ రిలీజ్ డేట్ ని వచ్చే ఏడాది జనవరికి షిఫ్ట్ చేశారని టాక్ రావడం. అప్పుడు కుదిరేలా కనిపించట్లేదు. ఎందుకంటే మెగాస్టార్ Chiranjeevi Vishwambhara కూడా అప్పుడే రిలీజ్ డేట్ ని ఫిక్స్ చేసుకుంది. అంటే ఈ లెక్కన Game Changer మళ్ళీ వచ్చే ఏడాది జనవరి తర్వాతే అనే టాక్ నడుస్తోంది. ఏదేమైనా శంకర్, Dil Raju ఇద్దరూ కలిసి చరణ్ ఫ్యాన్స్ సహనాన్ని పరీక్షిస్తున్నారని చెప్పుకోవచ్చు. అసలు ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో Dil Raju అయినా కాస్తంత ఫోకస్ చేసి త్వరగా రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తాడో లేదో కాలమే సమాధానం చెప్పాలి. ఇదండి ఇవాల్టి video. Cinema gossips, movies related content గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.